Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మరొక కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ధర్మవరం కంచి పట్టు శారీస్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, కానీ మన దగ్గర దసరా స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. వీటికి మ్యాచింగ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలంటే, మీరు బుక్ చేసుకున్న వన్ వీక్కి మీకు కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెనింగ్ వీడియో, పార్సల్ వీడియో ఉంటే డ్యామేజ్ ఉన్న రిటర్న్ తీసుకుంటాము. వీడియో ప్రూఫ్లో కనపడితే, లేకపోతే రిటర్న్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే available, cash on delivery available లేదు. ఒక కస్టమర్కి ఈరోజు చైన్ అయితే రిసీవ్ అయింది, చౌకర్ టైపు. వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మనకైతే షేర్ చేశారండి. ఈ చైన్ చూడండి ఎంత బాగుందో, ముద్దుగా చిన్నపిల్లలకి లంగా ఓనీస్ మీదకైతే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ సెట్ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. చూడండి చైన్ ఎంత బాగుందో, బ్యాక్ చైన్ కానీ చాలా బా క్వాలిటీ is good అండి. అదర్ వాళ్ళతో పోల్చుకుంటే మనం క్వాలిటీ మెయిన్ మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీ ఉంటేనే కదండి కస్టమర్స్ మన దగ్గర ఇంతమంది happy customer ఉన్నారు. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. వ్యూస్ కొంచెం తక్కువ వస్తున్నాయి, ప్లీజ్ ఇంకా సపోర్ట్ చేయండి. నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. Bye అండి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.